Hello hi viewers, welcome to our channel. ఈరోజు మన ఛానల్కి అతి తక్కువ ధరలో ఫోర్ వీల్ హార్వెస్టర్ అయితే అమ్మకానికి వచ్చింది. ఈ హార్వెస్టర్కి సంబంధించిన పూర్తి వివరాలు వీడియో అయితే తెలుసుకుందాం. అందుకన్నా ముందు మీరు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయాలైతే సబ్స్క్రైబ్ చేసి పక్కన బెల్ ఐకాన్ యాక్టివేట్ చేయండి. అదేవిధంగా వీడియో మీకు నచ్చితే కన్ఫర్మ్గా ఒక లైక్ అయితే చేయండి. ఓకే అండి, వెహికల్ చూసుకున్నట్లయితే మహీంద్రా ఫోర్ వీల్ హార్వెస్టర్ ఇది. మహీంద్రా గహీర్ బాక్స్ ఫోర్ వీల్స్తో కూడుకున్న Mahindra Arjun Nova హార్వెస్టర్ అనేది. Arjun Nova గహీర్ బాక్స్ ఫోర్ వీల్ హార్వెస్టర్ అనేది. హార్వెస్టర్ చూసుకున్నట్లయితే మంచి కండిషన్లో అయితే ఉంది. ఓనర్ గారు నీట్గా మెయింటైన్ చేయడం అయితే జరిగింది. ఈ హార్వెస్టర్కి పైన టాప్ అయితే కొంచెం డ్యామేజ్ ఉంది, టాప్ అయితే వేయించుకోవాల్సి ఉంటుంది. ఈ బండికి ఉన్నటువంటి టైర్లు చూసుకున్నట్లయితే ఫిఫ్టీ టు సిక్స్టీ పర్సెంట్ అయితే ఉన్నాయి. ఒక రెండు పర్సెంట్లు అయితే నడిపించుకున్న అవకాశం కూడా ఉంటుంది. బండికి ఎలాంటి ప్రాబ్లం అయితే లేదండి. దీని బాక్స్ చూసుకున్నట్లయితే గహీర్ గహీర్ ఫోర్ వీల్ బాక్స్ అండి. మహీంద్రా ఎయిట్ హండ్రెడ్ అనే గహీర్ బాక్స్ ఇది. బాక్స్ కూడా నీట్గా అయితే ఉంది. ఎలాంటి డ్యామేజెస్ అంటే ఎలాంటి రిపేర్లు కానీ ఎలాంటి ఇష్యూస్ కానీ లేకుండా ఉంది. అదేవిధంగా దీనికి ఉన్నటువంటి వెనక వెనకాల ఉన్నటువంటి మౌంట్ అంటే ఫోర్ వీల్ మౌంట్ కూడా చాలా నీట్గా అయితే ఉంది. ఎలాంటి ప్రాబ్లం అయితే లేదు. ఇది కేవలం రెండు పసలు మాత్రమే కోయడం జరిగిందని ఆ ఓనర్ గారు అయితే చెప్పడం జరిగింది. ఇది తెలంగాణలో జగిత్యాల డిస్టిక్లో అయితే ఉందండి. ఈ బండి యొక్క మోడల్ వచ్చేసి టూ థౌజండ్ ట్వంటీ మోడలు. దీనికి ధర వచ్చేసి పదకొండు లక్షల యాభై వేల రూపాయలు అయితే చెప్తున్నారు. మంచి మంచి మోడలు, అదేవిధంగా తక్కువ హవర్స్ అయితే కోయడం జరిగిందని ఓనర్ గారు అన్నారు. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉండి ఈ హార్వెస్టర్ కొనాలి అనుకుంటే ఈ హార్వెస్టర్కి సంబంధించిన ఓనర్ గారి నంబరు నేను డిస్క్రిప్షన్లో అయితే ఇస్తాను. ఆ నంబర్కి కాల్ చేసి ఈ బండికి సంబంధించిన పూర్తి వివరాలు తెలుసుకున్న తర్వాతే ఈ వెహికల్ అయితే కొనడానికి అయితే వెళ్ళండి. ఓకే అండి, ఈరోజు వచ్చిన వెహికల్ అప్డేట్ ఇది. మరిన్ని వెహికల్ అప్డేట్స్ కోసం మన ఛానల్ మాత్రం సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.